హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఫ్రైడే మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. అలాగే ఈ వీడియోలో ట్విన్ ప్రెగ్నెన్సీకి సంబంధించిన మరికొన్ని విషయాలు, అంటే నేను ఆ 2 వీడియోస్లో మిస్ చేసిన కొన్ని విషయాలు, అలాగే ఇన్స్టాగ్రామ్లో నన్ను కొందరు కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారనమాట. వాటికి కూడా రిప్లై ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే అర్జున్ ఇక్కడ కరక్కాయ అరగదీస్తున్నారండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి బాగా కఫం పట్టేసి దగ్గు వస్తుందండి. పిల్లలకి దగ్గు విపరీతంగా వస్తున్నప్పుడు మేము ఎక్కువగా ఈ విధంగా కరక్కాయ పేస్టు పట్టిస్తూ ఉంటామండి. కరక్కాయ ఉంటుంది కదా మనకి కిరాణా షాప్స్లో ఎక్కడైనా చాలా ఈజీగా అవైలబుల్ ఉంటుంది. కరక్కాయని ఈ విధంగా అరగతీసేసి అందులో కొంచెం హనీ మిక్స్ చేసి ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో పట్టిస్తే మంచి రిజల్ట్ ఉంటుందండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా అండి. ఇది బెస్ట్ టిప్ అన్నమాట. జలుబు, దగ్గు, కఫం వీటికి ఈ కరక్కాయ బెస్ట్ రెమెడీ అండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కరక్కాయ పౌడర్ కూడా మనకి ఆయుర్వేదిక్ షాప్స్లో, ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటుంది. డైరెక్ట్ మీరు కరక్కాయ పౌడర్లో కొంచెం వాటర్ మిక్స్ చేసేసి ఈ విధంగా హనీ మిక్స్ చేసుకుని తీసుకోవచ్చు. లేదంటే కరక్కాయ ఇంట్లో అవైలబుల్ ఉంటే కనుక చక్కగా ఈ విధంగా అరగతీసి అందులో కొంచెం హనీ మిక్స్ చేసి తీసుకోవచ్చు. లేదంటే కరక్కాయని మనం కొట్టేస్తే పేడలాగా వస్తుందండి. లోపల సీడ్ తీసేసి అవంతా కూడా పైన ఉండే ఆ పేడ అంతా కూడా ఒక బాటిల్లో స్టోర్ చేసుకుని మీకు దగ్గు విపరీతంగా వస్తున్నప్పుడు నాన్ స్టాప్గా నైట్ నిద్ర పట్టదు కదండి, అంతలా వచ్చేస్తూ ఉంటుంది చాలామందికి. ఆ టైంలో ఒక చిన్న కరక్కాయ పేడు మనం బుగ్గన వేసుకుని పడుకుంటే మంచి రిలీఫ్ ఉంటుందండి. దగ్గు వెంటనే తగ్గుతుంది. మన శబరి అమ్మమ్మ, అత్తమ్మ వీళ్ళందరూ కూడా ఎప్పుడు కరక్కాయలు ఇంట్లో పెట్టుకుంటారండి. వాటిని కొట్టేసి ఆ కరక్కాయ పేర్లన్నీ కూడా ఒక బాటిల్లో వేసుకుని పెట్టుకుంటారనమాట. దగ్గు, రొంప ఇలా ఉన్నప్పుడు నోట్లో వేసుకుంటూ ఉంటారనమాట. సో బెస్ట్ రెమెడీ, ట్రై చేయండి పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను పెసలు, బొబ్బర్లు, అందులోనే కొంచెం రాగులు, రైస్ కూడా వేసి రాత్రి నానబెట్టాను అనమాట. ఇంక ఇది మిక్సీ జార్లో రుబ్బేస్తున్నాను. ఇది రుబ్బుకుంటున్నప్పుడు ఇందులో మనం పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర, సో ఇవి కూడా వేసేసుకుని, అంటే మనం పెసరట్టు వేసుకుంటున్నప్పుడు ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో సేమ్ అదే విధంగా అనమాట. సో అవన్నీ వేసుకుని రుబ్బేసుకుంటే మనకి బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. జనరల్గా పెసరట్టు అంటే పెసలు కొంచెం బియ్యం వేసి నానబెట్టుకుంటాం కదండి. ఈ మధ్య నేను ఎక్కువగా పెసరట్లో రాగులు, బొబ్బర్లు ఇట్లా అన్నీ మిక్స్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారు. హెల్త్ కూడా మంచిది కదా. సో అందుకని ఈ మధ్య ఈ విధంగా వేస్తున్నాను. ఇంకా ఈరోజు ఫ్రైడే కదండి, అంటే టీచర్స్ డే. సాహితీ సాత్విక్ ఇద్దరికి స్కూల్ హాలిడే అండి. టీచర్స్ డే సెలబ్రేషన్స్ వాళ్ళకి థర్స్డే రోజున, అంటే ముందు రోజే జరిగాయి అనమాట. ఈరోజు ఇంకా స్కూల్ హాలిడే.
వరుసగా 3 డేస్ హాలిడేస్ వచ్చాయండి. ఫ్రైడే, సాటర్డే, సండే ఈ 3 డేస్ హాలిడేస్ ఇచ్చారనమాట. ఊర్లో ఎక్కడైనా దగ్గరలో ఉండుంటే కనుక చక్కగా అమ్మగారి ఇంటికో అత్తయ్య గారి ఇంటికో వెళ్ళిపోదును. దూరంగా ఉన్నాం కదండి. ఈ విధంగా 3-4 డేస్ వరుసగా హాలిడేస్ ఇచ్చినప్పుడు చాలా ఫీల్ అయిపోతూ ఉంటాను అనమాట. ఎక్కడైనా దగ్గరలో ఉంటే చక్కగా ఇంటికి వెళ్ళిపోదును కదా అని. ఇంకా ఎక్కడికైతే వెళ్ళట్లేదండి. సో బయటకి ఎక్కడికి కూడా ప్లాన్ చేసుకోవట్లేదు, ఎందుకంటే ఇక్కడ వర్షాలు మంచిగా ఎక్కువగా పడుతున్నాయి అన్నమాట. అందుకని ఇంకా బయటకి ఎక్కడికి కూడా ప్లాన్ చేసుకోవట్లేదు. ఇంక ఈరోజు సాహితీ సాత్విక్ ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. ఫస్ట్ వాళ్ళిద్దరికి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. ఇంక వాళ్ళిద్దరికి బ్రేక్ఫాస్ట్ పెట్టిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు ఫ్రైడే కదా, పప్పు పాలకూర వండుతున్నాను. అర్జున్ లంచ్ బాక్స్ తీసుకువెళ్తారు కదండి, అందుకని ఇంకా మార్నింగే వంట అయితే చేసేస్తున్నాను. ఇంకా నేను లాస్ట్ 2 వీడియోస్లో twin pregnancy journey షేర్ చేశాను కదండి. ఇంకా ఆ వీడియోస్కి చాలా మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు అందరూ. అందరికీ చాలా thanks అండి. ఇంకా చాలా డౌట్స్ కూడా అడుగుతున్నారు అనమాట. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి చాలామంది అడుగుతున్నారు, మీకు ట్విన్ ప్రెగ్నెన్సీ అని చెప్పారు కదా, థర్డ్ మంత్లోనే మీకు ట్విన్స్ అని చెప్పారు కదా, మరి స్కానింగ్స్ అవి తీస్తున్నప్పుడు ఈ విధంగా అమ్మాయి అబ్బాయి ఉన్నారని చెప్పారా మీకు అని అడిగారనమాట. చెప్పరండి, అలా ఎందుకు చెప్తారు చెప్పండి. మీకు అంటే ట్విన్స్ అని చెప్తారు కానీ అమ్మాయి అబ్బాయి లేదంటే ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు అని అసలు ఎవ్వరూ చెప్పరండి. ట్విన్స్ అని తెలుస్తుంది అంతే. అమ్మాయా అబ్బాయా లేదంటే ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు పుడతారా అనేది మనకేం తెలియదండి. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఒక్కటే అనుకునేదాన్నండి, ఇద్దరు అమ్మాయిలు పుట్టినా పర్వాలేదు, ఇద్దరు అబ్బాయిలు పుట్టినా పర్వాలేదు, కానీ ఇద్దరు హెల్దీగా ఉండాలి అని అనుకునేదాన్ని. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు 24 అవర్స్ దేవుని ధ్యానంలోనే ఉండేదాన్నండి. ఆ రోజు మండే అనుకోండి, ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఇలాగే అనుకునేదాన్ని. ఆ రోజు సాటర్డే అయితే ఓం నమో నారాయణాయ ఇట్లా అనుకునేదాన్ని అనమాట. ఎక్కువగా దేవుణ్ణి ధ్యానించుకుంటూ ఉండేదాన్ని. ఎక్కువ ఫోన్ కూడా చూసేదాన్ని కాదండి, అలాగని టీవీ కూడా ఎక్కువగా చూసేదాన్ని కాదు. రామాయణం బుక్ ఉందండి, అత్తయ్య గారు వాళ్ళ ఫోన్లో చెప్తూ ఉండేవారు అనమాట, రామాయణం చదువుకుంటూ ఉండమ్మా, మేము ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు రామాయణం అవి చదువుకునే వాళ్ళం ఇలా చెప్తూ ఉండేవారు అనమాట. థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ వరకు కూడా నేను రామాయణంలో కొన్ని పద్యాలు అవి చదువుకుంటూ ఉండేదాన్ని. తర్వాత తర్వాత ఏంటంటే ఇంకా ఫిఫ్త్ మంత్ దాటిన తర్వాత నేను ఎక్కువసేపు కూర్చుని చదువుకోలేకపోయేదాన్ని అనమాట. బట్ రామాయణం ఎప్పుడు కూడా నేను నా దగ్గరే పెట్టుకునేదాన్ని అండి. పడుకున్నప్పుడు కూడా తల దగ్గర పెట్టుకునేదాన్ని. ఫోను ఎప్పుడైనా చూస్తే కనుక ఫోన్లో కూడా ఎక్కువగా శ్రీకృష్ణుడి పాటలు అవి ఉంటాయి కదండి, చిన్నప్పుడు కృష్ణయ్య పాటలు అవి ఎక్కువగా పెట్టుకుని వింటూ ఉండేదాన్ని. సో మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉంచుకునేదాన్ని అనమాట. సో దేవుని ధ్యానంతో ఇట్లా, అంతేగాని ఏమవుతుందో ఏంటో, ట్విన్ ప్రెగ్నెన్సీ కదా, ఎర్లీగా డెలివరీ అయిపోతుందేమో, నాకు ఇలా అవుతుంది అలా అవుతుంది అని నెగిటివ్ ఆలోచనలు ఎప్పుడూ లేవండి నా ట్విన్ ప్రెగ్నెన్సీలో. మేబీ అందుకే దేవుడు కూడా నాకు తోడుగా ఉన్నాడేమో అని ఎప్పుడు అనుకుంటూ ఉంటానన్నమాట. ఎప్పుడు కూడా నాకు నెగిటివ్ ఆలోచనలు రాలేదన్నమాట ట్విన్ ప్రెగ్నెన్సీలో. నాకు డెలివరీ అవుతున్న టైంలో కూడా, అంటే నెలలు నిండకుండా డెలివరీ అయిపోతుంది అంటే ఎంతో కొంత టెన్షన్ ఉంటుంది కదండి. ఆ టైంలో కూడా నాకు అస్సలు నెగిటివ్ ఆలోచనలే రాలేదు. నెగిటివ్గా అసలు ఆలోచించలేదన్నమాట, పిల్లలకి ఏమవుతుందో ఏంటో అని. పాజిటివ్గానే ఆలోచించాను. అర్జున్ కూడా అంటండి, ఆయన అప్పుడు గోవా నుంచి వస్తున్నప్పుడు కూడా ఆయనకు అసలు నెగిటివ్ ఆలోచనలే లేవంట. సో ఇద్దరు చాలా హెల్దీగా పుడతారు అని అనుకున్నారంటండి. అత్తయ్య గారు వాళ్ళు, అమ్మ వాళ్ళు వీళ్ళందరూ చాలా భయపడ్డారు. కానీ నేను అర్జున్ అసలు భయపడలేదు. మాకైతే అసలు ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు లేవన్నమాట. మా ఆలోచనలకి తగ్గట్టుగానే దేవుడు కూడా మాకు తోడుగా ఉన్నాడు. ఇంకా ఇన్స్టాగ్రామ్లో నాకు ఒక ముగ్గురు కామెంట్స్ పెట్టారండి. సాహితీ సాత్విక్ హార్ట్ బీట్ ఎలా ఉండేదండి, దాని గురించి చెప్తారా అని. హార్ట్ బీట్ని బట్టి జెండర్ డిసైడ్ చేయొచ్చంట. నాకు ఈ విషయం అస్సలు తెలియదండి. అంటే నాకు నా ప్రెగ్నెన్సీ టైంలోనూ తెలీదు, వీళ్ళు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేసే వరకు కూడా నాకు తెలియదండి నిజంగా. హార్ట్ బీట్ ఎక్కువ ఉంటే అమ్మాయి అంట, హార్ట్ బీట్ తక్కువ ఉంటే అబ్బాయి అంటండి. నాకు తెలియదు అనమాట వీళ్ళు అడిగే వరకు. నాకు నిజంగా గుర్తులేదండి. 8 years అయిపోయింది కదా. రిపోర్ట్స్ చూసి చెప్పొచ్చేమో, రిపోర్ట్స్ కూడా ఇక్కడ లేవన్నమాట. స్కానింగ్ రిపోర్ట్స్ కానీ ఏవి కూడా ఇక్కడ లేవండి, ఆంధ్రాలో ఉన్నాయి. రిపీటెడ్గా అడిగారనమాట వాళ్ళు, ముగ్గురు నలుగురు అడిగారండి హార్ట్ బీట్ చెప్పండి అని. నిజంగా నా దగ్గర లేవండి, నాకు గుర్తులేదు కూడా హార్ట్ బీట్ ఎలా ఉండేది ఏంటి అనేది కూడా. అప్పుడు నేను ఏమి చూసుకునేదాన్ని కాదు. ఒకవేళ నాకు అప్పుడు ఎవరైనా చెప్పుంటే గనక అబ్జర్వ్ చేసేదాన్నేమో హార్ట్ బీట్ ఎలా ఉంది ఏంటి ఇద్దరికి అని. నాకు అప్పుడు తెలియదండి, అంతగా నేను హార్ట్ బీట్ అదంతా కూడా అబ్జర్వ్ చేసేదాన్ని కూడా కాదు. నాకు ట్విన్ ప్రెగ్నెన్సీ కాబట్టి స్కానింగ్లు కూడా ఎక్కువగానే చేసేవారండి. బట్ స్కానింగ్ చేసిన ప్రతిసారి హెల్దీగానే ఉన్నారు పిల్లలు, హెల్దీగానే ఉన్నారని చెప్పేవారు. ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం వెయిట్ తగ్గుతున్నారు, మీరు ప్రాపర్గా ఫుడ్ తీసుకోండి, మంచి ఫుడ్ తీసుకోండి ఇలా చెప్పేవారు. కానీ అంతకు మించి స్కానింగ్ రిపోర్ట్స్లో వాటిలో పెద్దగా ఏమీ వచ్చేది కాదనమాట. పెద్దగా ప్రాబ్లమ్స్ ఏమీ ఉండేవి కాదు. అందుకని నేను స్కానింగ్ రిపోర్ట్స్ అవి కూడా ఎక్కువగా అంత డీప్గా చూసేదాన్ని కాదు, పరిశీలించేదాన్ని కాదు. అయినా ఈ హార్ట్ బీట్ని బట్టి అమ్మాయా అబ్బాయా అనేది డిసైడ్ చేయడం అనేది నేను పెద్దగా నమ్మనండి. ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడుతుందా అని పక్కన పెట్టి ఎవరు పుట్టినా సరే హెల్దీగా ఉండాలి అని కోరుకోండి. అలాగే నేను నర్సాపురం హాస్పిటల్లో చూపించుకున్నాను అన్నాను కదా, అలాగే భీమవరం హాస్పిటల్లో డెలివరీ అయింది కదండి. హాస్పిటల్స్ పేరు చెప్పండి అని అడుగుతున్నారు. నేను చెప్పాలి అనుకుంటే లాంగ్ వీడియోలోనే చెప్దును కదండి, చెప్పలేదు. అంటే నాకు చెప్పాలి అని లేదు. ఇంకొక విషయం ఏంటంటే మనం సోషల్ మీడియాలో హాస్పిటల్స్ పేర్లు కానీ ఆ హాస్పిటల్ని చూపించడం కానీ ఒక్కొక్కసారి చేయకూడదు అనమాట. అది ప్రాబ్లం అవుతుంది. ఫేస్బుక్లో కానీ ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ స్పెసిఫిక్గా ఒక హాస్పిటల్ నేమ్ చెప్పడం, ఆ హాస్పిటల్ గురించి చెప్పడం ఇటువంటివి చేయకూడదు అనమాట. సో అందుకనే నేను హాస్పిటల్ పేర్లు అవి ఏమీ చెప్పట్లేదు, మెన్షన్ చేయలేదు.
ఇంకిక్కడ అర్జున్ ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి రస్కులు తింటున్నారండి, కాఫీ రస్కులు. ఇక్కడ రస్కులు బాగుంటాయి. అంటే ఇక్కడ ఎక్కువగా గోధుమలు పండిస్తారు కాబట్టి వీట్ రస్క్ బాగా దొరుకుతుందండి. మంచిగా అవి టోస్ట్ చేసి ఉంటాయి, పైన నువ్వులు అవన్నీ కూడా వేసి ఉంటాయి అన్నమాట. ఇక్కడ రస్కులు బాగుంటాయండి. అప్పుడప్పుడు ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ తినాలి అనిపించకపోతే గనక ఈ విధంగా కాఫీ రస్కులు తింటూ ఉంటాము. నేను ఆంధ్ర వెళ్ళే ప్రతిసారి రస్క్ ప్యాకెట్లు కూడా తీసుకువెళ్తూ ఉంటాను. అత్తమ్మకి, శబరి అమ్మమ్మకి ఇక్కడ దొరికి ఈ రస్కులు అంటే చాలా ఇష్టం. సో రస్క్ కూడా తీసుకువెళ్తూ ఉంటాను అనమాట. ఇంకెక్కడ నేను మినపప్పు గ్రైండర్లో వేస్తున్నానండి. ఇది నేను నిన్న మార్నింగ్ నానబెట్టిన మినపప్పు. ఇంట్లో ఇడ్లీ రవ్వ లేదు, అయిపోయింది. ఇంక నేను నిన్న మార్నింగ్ మినపప్పు నానబెట్టేసి రాత్రి అర్జున్ వచ్చేటప్పుడు ఇడ్లీ రవ్వ తీసుకురమ్మని చెప్పానండి. పాపం ఆయన ఒక 4-5 షాపులు అయితే తిరిగారంట, ఎక్కడ ఇడ్లీ రవ్వ దొరకలేదంటండి. ఇక్కడ ఇడ్లీలు ఎవరు ప్రిపేర్ చేసుకోరు కాబట్టి ఇడ్లీ రవ్వ దొరకడం కొంచెం కష్టం. మాకు ఇక్కడ దగ్గరలో బబీనా అని ఒక ఊరు ఉందండి. నేను సంత మార్కెట్కి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను కదా సండే టైంలో. ఆ ఊరు బబీనా అనమాట. అక్కడ మనకి ఇడ్లీ రవ్వ కొన్ని షాప్స్లో దొరుకుతుంది. ఎందుకంటే అక్కడ మన తెలుగు ఫ్యామిలీస్ చాలా ఉంటాయండి. ఆర్మీ క్వార్టర్స్ ఉంటాయన్నమాట అక్కడ. అందుకని మన తెలుగు వాళ్ళు ఉంటారండి. అందుకో ఏమో తెలియదు కానీ అక్కడ మాత్రమే ఎక్కువగా ఇడ్లీ రవ్వ అనేది దొరుకుతుంది అనమాట. మన తెలుగు వాళ్ళు ఎక్కువగా ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటారు కాబట్టి ఇడ్లీ రవ్వ అడుగుతూ ఉంటారు కదండి, అందుకని అక్కడ దొరుకుతుందేమో అని అనుకుంటాను నేను. ఇంక రాత్రి ఇక్కడ ఇడ్లీ రవ్వ దొరకలేదు కదా, నిన్న నేను మినపప్పు రుబ్బలేదు, క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మార్నింగ్ బబీనా నుంచి ఎవరో వస్తుంటే వాళ్ళ చేత ఇడ్లీ రవ్వ తెప్పించారనమాట. అందుకని ఇప్పుడు రుబ్బి ఇడ్లీ రవ్వ మిక్స్ చేసి ఇంకా సాయంత్రం వరకు ఫర్మెంటేషన్కి వదిలేసి సాయంత్రం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో ఇదేనండి ఇడ్లీ రవ్వ ప్యాకెట్. మనకి ఇక్కడ ఇడ్లీ రవ్వకి కొంచెం తేడా ఉంటుంది. నాకు ఇక్కడ రవ్వ పెద్దగా నచ్చదండి. ఒక్కొక్కసారి అది ఒక రకమైన స్మెల్ కూడా వస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ పెద్దగా ఎవరు యూజ్ చేయరు కాబట్టి అది నిలవ ఉండటం వల్ల ఏమో తెలియదు, ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది, ఫ్రెష్గా ఉన్నట్టు అనిపించదు. అందుకనే నాకు ఇడ్లీ రవ్వ ఇక్కడ తీసుకోవడం ఇష్టం ఉండదండి. బట్ ఇప్పుడు తెచ్చింది మాత్రం బాగుంది రవ్వ, ఆ స్మెల్ ఏం లేదు, మంచిగానే ఉంది. మన సైడ్ ఇడ్లీ రవ్వ ఏంటంటే కొంచెం పలుకుగా ఉంటుంది కదండి, రవ్వలాగా ఉంటుంది. ఇక్కడ ఇడ్లీ రవ్వ ఏంటంటే కొంచెం పిండిలాగా ఉన్నట్టు, అంటే బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, మనం ఉప్మా చేసుకుంటాం కదా బొంబాయి రవ్వ, సేమ్ అలాగే ఉంటుంది అనమాట. ఎక్కువ పలుకు ఉండదు. నేను లాస్ట్ టైం ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు పిల్లల్ని తీసుకుని నేను సింగిల్గా వచ్చాను కదండి. ఎక్కువ లగేజ్ వద్దు అన్నట్టు ఇడ్లీ రవ్వ కానీ మినపప్పు ఇటువంటివి నేను పెద్దగా తెచ్చుకోలేదన్నమాట. మినపప్పు కొంచెం తెచ్చుకున్నాను కానీ ఇడ్లీ రవ్వ అయితే అసలు తీసుకురాలేదు. లాస్ట్ టైం తెచ్చుకున్న, అంతకు ముందు తెచ్చుకున్న ఇడ్లీ రవ్వ కొంచెం ఉంది అన్నట్టు తెచ్చుకోలేదన్నమాట. ఇంకా ఇడ్లీ రవ్వ అయిపోయి ఆల్రెడీ ఒక 15 డేస్ అలా అవుతుందండి. ఇడ్లీ రవ్వ లేదు అని నేను ఇడ్లీ వేయడమే మానేశాను ఈ 15 డేస్ నుంచి. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఎక్కువగా ఇడ్లీయే ఇష్టమండి. నేను ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువగా ఇడ్లీనే తినేదాన్ని, అందుకో ఏమో తెలియదు కానీ వాళ్ళిద్దరికీ ఇడ్లీ అంటే ఎంత ఇష్టమో.
చిన్నప్పుడైతే ఇంకా ప్రతిరోజు ఇడ్లీనే తినేవారండి. తర్వాత స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఇంకా అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లు అలవాటు చేశాను. నేను నా ప్రెగ్నెన్సీ టైంలో ఎలా అయితే తినేదాన్నో ఇడ్లీ, సేమ్ అలా తినడానికే ఇష్టపడతారండి. అంటే వేడి వేడి ఇడ్లీ, అందులో పల్లి కొబ్బరి చట్నీ, ఈ కాంబినేషనే వీళ్ళకి కూడా ఇష్టం అనమాట. నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు కూడా సేమ్ అలాగే తినేదాన్నండి. నైట్ ఎప్పుడైనా ఏమైనా తినాలనిపించినా కూడా అమ్మని ఇడ్లీనే వేయమనేదాన్ని అనమాట. అమ్మ ఎప్పుడు కూడా ఇడ్లీ పిండి రెడీగా పెట్టుకునేది. ఇంక నాకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిన దగ్గర నుంచి మార్నింగ్ 2 ఎగ్స్, వాల్నట్స్, బాదం అవి నానబెట్టి ఇచ్చేది. 2 ఎగ్స్ మాత్రం బాయిల్ చేసి ఇచ్చేదనమాట. నాకు అవి తింటే వామిటింగ్స్ అయిపోయేదండి. అయినా సరే మా అమ్మ ఊరుకునేది కాదనమాట. 2 ఎగ్స్, వాల్నట్స్, బాదం ఇవి మాత్రం కంపల్సరీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ముందు కానీ లేదంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత కానీ కంపల్సరీ తీసుకునేదాన్ని.
ఇంక నాకు ఏం తిన్నా వామిటింగ్స్ అయిపోయేవి కాబట్టి ఏమి తినాలనిపించేది కాదండి. అసలు ఫుడ్ మీదే ఉండేది కాదనమాట. ప్రెగ్నెన్సీ టైంలో చాలామందికి అవి తినాలి, ఇవి తినాలి అని క్రేవింగ్స్ ఉంటాయి. అంటే స్పెషల్‌గా కొన్ని ఫుడ్‌లు అవి ప్రిపేర్ చేయించుకొని తింటూ ఉంటారు కదండీ. నాకు అలాగ ఏమీ అనిపించేది కాదనమాట. అయితే ఫిఫ్త్ మంత్ వచ్చే వరకు కర్ణాటకలో ఉన్నాం కదండీ. అక్కడ ఎక్కువగా నేను గ్రీన్ యాపిల్స్ తినేదాన్ని. గ్రీన్ యాపిల్స్ ఏంటంటే నార్మల్ యాపిల్స్ కంటే అవి కొంచెం పుల్లగా ఉన్నట్టు అలా ఉంటాయి కదండీ. అవి ఎందుకో నోటికి రుచిగా అనిపించేవన్నమాట. గ్రీన్ యాపిల్స్ తినేదాన్ని. ఫ్రూట్స్‌లో ఎక్కువగా ఆరెంజెస్, యాపిల్స్ ఇవే తినేదాన్ని. ఇంకా ఆంధ్ర వచ్చిన తర్వాత అత్తమ్మ, శబరి అమ్మమ్మ, అమ్మ, వదిన వాళ్ళందరూ కూడా నాకు ఇష్టమైన ఫుడ్ అంతా కూడా అడిగి మరీ ప్రిపేర్ చేసేవారండి. అయినా సరే నాకు ఎందుకో ఏమి తినాలనిపించేది కాదు. అసలు నాన్ వెజ్ అయితే అస్సలు తినేదాన్ని కాదండి. చికెను, మటను, ఫిష్ ఏవి కూడా దగ్గరికి కూడా రానిచ్చేదాన్ని కాదనమాట. నాన్ వెజ్ తింటే ముందే కారం వచ్చేసేదండి. అసలు నాకు చికెన్ అన్నా, చికెన్ బిర్యానీ అన్నా, అసలు చికెన్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం నార్మల్‌గా అయితే. ప్రెగ్నెన్సీ టైంలో మాత్రం చికెన్ చూస్తేనే వామిటింగ్ వచ్చేసేది. అస్సలు తినేదాన్ని కాదు. ఇంకా ఆ 7 మంత్స్ కూడా నేను ఎక్కువగా నాన్ వెజ్ అయితే ఏం తినలేదండి. ఎక్కువగా వెజిటేబుల్సే తినేదాన్ని, ఫ్రూట్ జ్యూసెస్ తాగేదాన్ని. చిన్నన్నయ్య అయితే ఎక్కువగా <clears throat> carrot juice ఇవి తీసుకొచ్చేవాడు అనమాట. ఆరెంజ్ జ్యూసు, క్యారెట్ జ్యూసు ఇటువంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండేదాన్ని. ఇంకా వామిటింగ్స్ అయినా ఏమైనా సరే కడుపులో ఇద్దరు ఉన్నారు కాబట్టి మనం తినే ఫుడ్డే వాళ్ళకి వెళ్తుంది. మనం తినే దాన్ని బట్టే వాళ్ళు వెయిట్ అవి పెరుగుతారు కాబట్టి ఇంక వామిటింగ్స్ అయినా సరే బలవంతంగా అయినా తినేదాన్నండి. నెక్స్ట్ వామిటింగ్ అయిపోతుందని తెలుసు, అయినా సరే తినేదాన్ని. సో అలా ఉండేదన్నమాట.
ఇంకా హాలిడే కదండి, పిల్లలకి హాలిడేస్ ఉన్నప్పుడు టీవీల దగ్గర కూర్చోబెట్టేయడమో లేదంటే ఫోన్లు ఇచ్చేసి కూర్చోబెట్టడమో కాకుండా వాళ్ళకి ఇష్టమైన పనులు చేసుకునేలాగా వదిలేసామనుకోండి, మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీళ్ళిద్దరికీ ఏంటంటే ఈ విధంగా కలర్స్ వేయడం, డ్రాయింగ్ వేసుకోవడం ఇవన్నీ కొంచెం ఇష్టం అనమాట. అందుకని హాలిడేస్ ఉన్నప్పుడు అలా ఫ్రీగా వదిలేస్తూ ఉంటాను. కలర్స్ అవి ఇచ్చి వైట్ పేపర్స్ ఇచ్చి వదిలేస్తానమాట. చాలాసేపు అట్లా వేసుకుంటూ కూర్చుంటారు. నేను ప్రశాంతంగా నా పనులు చేసుకుంటూ ఉంటాను.
ఇంకిక్కడ ఆవకాయ పచ్చడి. నేను ఊరు నుంచి వచ్చేటప్పుడు పచ్చళ్ళు ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాను కదండీ! ఈ విధంగా ప్యాకింగ్స్ చేయించుకుని తెచ్చేసుకుంటాననమాట. ఆవకాయ పచ్చడి 2 ప్యాకింగ్స్‌లో తెచ్చుకున్నానండి. 1 ½ KG, 1 ½ KG అట్లా ప్యాకింగ్ చేయించుకున్నాననమాట. ఒక ప్యాకెట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకొక ప్యాకెట్ ఇప్పుడైతే ఓపెన్ చేశాను. సాహితీ, సాత్విక్ ఇద్దరికీ పచ్చళ్ళంటే చాలా ఇష్టమండి. ముఖ్యంగా సాత్విక్ అయితే ఆవకాయ పచ్చడి అంటే ప్రాణం. ఇదివరకు అంటే సాహితీ, సాత్విక్ పుట్టక ముందు ఈ విధంగా పచ్చళ్ళు ఏమన్నా తెచ్చుకుంటే గనక అలాగే ఉండేవండి. 1 ఇయర్ అయినా సరే పచ్చళ్ళు తరిగేవి కాదనమాట. అలాగే ఉండిపోతూ ఉండేవి. ఇప్పుడైతే పచ్చళ్ళు బాగా ఖాళీ అవుతున్నాయన్నమాట. ముఖ్యంగా ఆవకాయ పచ్చడి అంటే ఇష్టం కాబట్టి అది ఎక్కువగా తింటూ ఉంటారు. ఇంట్లో పప్పు చేసినప్పుడు, పప్పుచారు లాంటివి ఉన్నప్పుడు కంపల్సరీ ఆవకాయ ఉండాలన్నమాట వాళ్ళకి. ఒక 1 వీక్ నుంచి నేను పచ్చడి లేదు అయిపోయింది అని చెప్పాననమాట. మళ్ళీ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే మళ్ళీ తెచ్చుకోవాలి పచ్చడి లేదని చెప్పానండి సాత్విక్‌కి. సరే అని సరిపెట్టేసుకున్నాడు. ఇంక ఇప్పుడు ఆవకాయ చూసేసరికి ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయాడో, ఆవకాయ పచ్చడి ఉంది కదమ్మా లేదని చెప్పావేంటమ్మా అని. చూసారు కదా, తీస్తుంటేనే తినేస్తున్నాడు. వాళ్ళ నానమ్మ చేసే పచ్చడి తగ్గేదే లేదంట చెప్తున్నాడు అక్కడ. సో పచ్చళ్ళు అంటే అంత పిచ్చి అనమాట సాత్విక్, సాహితీ ఇద్దరికి కూడా.
లాస్ట్ వీడియోలో ఒకరు కామెంట్ పెట్టారండి, నెలలు నిండకుండా పుట్టే పిల్లలు పుట్టినప్పుడు కొంచెం వీక్గా ఉంటారు కానీ తర్వాత తర్వాత వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు, అన్నిట్లో యాక్టివ్గా ఉంటారు. మా రిలేటివ్స్ ఒకరు ఇలా నెలలు నిండకుండా పుట్టి ఇప్పుడైతే అమెరికాలో జాబ్ చేస్తున్నారు ఇట్లా చెప్పారనమాట. నిజమండి, అది 100% నిజం. మా రిలేటివ్స్లో కూడా నేను కొంతమందిని చూసాను, నెలలు నిండకుండా పుట్టి ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉన్న వాళ్ళు, మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళని నేను చూశానండి. కానీ సాహితీ, సాత్విక్ ఇద్దరు పుట్టినప్పుడు చూడ్డానికి వస్తారు కదండి హాస్పిటల్కి రిలేటివ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇట్లా వస్తూ ఉంటారు కదా. వీళ్ళిద్దరిని చూసి ఒక్కొక్కరు ఒక్కో మాట వదిలేసేవారండి. నాకైతే మనసుకి చాలా బాధ అనిపించేదన్నమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు చూడ్డానికి వచ్చేవారు కదా. పిల్లలు ఏంటి మరి ఇలా ఉన్నారు, ఇంత వీక్గా ఉన్నారేంటి, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అనేవారండి. ఆ మాటలకి అప్పట్లో చాలా బాధపడేదాన్ని. నాకు పిల్లలు పుట్టకముందు కొన్ని మాటలు బాధ కలిగించాయి. పిల్లలు పుట్టిన తర్వాత కూడా మాట్లాడే మాటలు నన్ను చాలా బాధించాయండి. దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా ఇన్స్టాగ్రామ్లో ఒకరు అడిగారండి, సాహితీ సాత్విక్ ఇద్దరు 7th month complete అయిన తర్వాత పుట్టారు కదా, అంటే నెలలు నిండకుండా పుట్టారు కదా, 9th month వచ్చే వరకు కూడా బాక్స్లోనే ఉంచేస్తారు కదండి, అంటే ఎన్ఐసియూలోనే పెడతారు కదా. మరి సాత్విక్ని 12 డేస్కే ఇచ్చేసారు కదా మీకు, సాహితీని అయితే నెక్స్ట్ డేనే ఇచ్చేసారు కదా, 9 మంత్స్ కంప్లీట్ అయ్యే వరకు బాక్స్లో పెట్టలేదేంటి, మా రిలేటివ్స్లో ఒకరికి 9th month complete అయ్యే వరకు ఇవ్వలేదు, ఇలా కామెంట్ పెట్టారనమాట.
మేము అలాగే అనుకున్నామండి. నెలలు నిండకుండా పుట్టారు కదా, బాక్స్‌లో కొంచెం ఎక్కువ రోజులు ఉంచేస్తారేమో అని అనుకున్నాము. అయితే కొంతమంది పిల్లల్లో ఏంటంటే 7th month వచ్చినా కూడా ఇంకా డెవలప్ అవ్వనమాట కొన్ని ఆర్గాన్స్ అవి. అలాగే ఐస్ అవన్నీ కూడా కొంచెం ప్రాబ్లమ్ ఉంటాయండి. అటువంటి పిల్లలకి ప్రాబ్లమ్స్ ఏమైనా ఎక్కువగా ఉంటే గనక 9th month వచ్చే వరకు కూడా అలా బాక్స్‌లో పెట్టేసి ఉంచుతారు. అయితే సాహిత్య, సాత్విక్ ఇద్దరికీ కూడా అంతా బాగానే ఉందండి. బట్ సాత్విక్ ఉమ్మినీరు తాగాడనమాట. కొంచెం ఇన్ఫెక్షన్ అవి ఉన్నాయి. అదంతా కూడా క్లియర్ అయిన తర్వాత ఇచ్చేసారు. అదర్‌వైజ్ వేరే ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవండి. అలాగే ఎన్ఐసిలో ఉన్న బేబీస్కి ఏంటంటే తల్లి స్పర్శ, తల్లి ప్రేమ అది కూడా చాలా అవసరం అండి. సాత్విక్ ఎన్ఐసిలో ఉన్నప్పుడు నేను మార్నింగ్, ఈవినింగ్ కూడా సాత్విక్ దగ్గరికి వెళ్ళేదాన్ని. ఎన్ఐసిలోకి అందరినీ అలౌ చేయరండి. మదర్ని, ఫాదర్ని మాత్రమే. ఇంకా బయట వాళ్ళు ఎవరైనా చూడడానికి వచ్చినా ఎవరిని కూడా రానివ్వరు. ఎన్ఐసిలో చాలా హైజెనిక్ మెయింటైన్ చేయాలండి. ఎందుకంటే నెలలు నిండకుండా పుట్టిన పిల్లలు ఉంటారు కాబట్టి ఇన్ఫెక్షన్స్ అవి చాలా తొందరగా స్ప్రెడ్ అవుతాయి కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని రానివ్వరు. వెళ్ళే ప్రతి ఒక్కరూ కంపల్సరీ వాళ్ళు ఇచ్చిన యూనిఫామ్లోనే వెళ్ళాలన్నమాట. అసలు చేతికి గ్లౌజులు వేసుకుని అట్లా చాలా హైజెనిక్గా ఎన్ఐసిలోకి అయితే వెళ్ళాలి. నేను వెళ్ళి సాత్విక్తో చాలాసేపు టైం స్పెండ్ చేసేదాన్ని అండి. అంటే మంచిగా కబుర్లు చెప్పేదాన్ని, ఫీడింగ్ చేసేదాన్ని, పాలు ఇచ్చి వాడికి కబుర్లు చెప్పేదాన్ని అనమాట. నీతో పాటు మీ అక్క కూడా ఉందిరా, నువ్వేమో ఇక్కడ బాక్స్లో ఉన్నావు, నువ్వు కూడా మా దగ్గరకు వచ్చేస్తే మనం ముగ్గురం ఇంటికి వెళ్ళిపోదాం, ఇట్లా కబుర్లు చెప్పేదాన్నండి. అక్కడ ఒక నర్సు చెప్పారనమాట, మీరు మీ బాబుకి కబుర్లు చెప్తూ ఉండండి, మీ స్పర్శ వల్ల చాలా తొందరగా రికవర్ అవుతారు, అంటే తొందరగా కోలుకుంటాడు, ఫీడింగ్ అవి మంచిగా తీసుకుంటాడు, మీరు కబుర్లు చెప్పండి, మీ బాబుతో మాట్లాడండి అని ఒక నర్సు చెప్పారనమాట అక్కడ పెద్ద ఆవిడ. అలాగే చేశానండి నేను. సాత్విక్తో బోలెడన్ని కబుర్లు చెప్పేదాన్ని అనమాట. అది కూడా వర్క్ అయిందేమో అని అనుకుంటానండి నేను. అందుకనే తొందరగా రికవర్ అయ్యాడేమో సాత్విక్ అనుకుంటాను. ఇంకోటి ఏంటంటే ఈ విధంగా ప్రీమెచ్యూర్ బేబీస్ ఉంటారు కదండి, అంటే నెలలు నిండకుండా పుట్టిన పిల్లలకి కేఎంసి అని చేస్తారనమాట. అంటే కంగారు మదర్ కేర్. అంటే బేబీస్ని డైరెక్ట్ తల్లి గుండెల పైన లేదంటే తండ్రి గుండెల పైన పడుకోబెట్టుకోవాలి. అంటే క్లాత్స్ ఏమీ లేకుండా డైరెక్ట్ బాడీకి బాడీ టచ్ అవ్వాలన్నమాట. పిల్లల్ని ఆ విధంగా ఎక్కువగా మేము మాకు అంటే రూమ్కి ఇచ్చేసిన తర్వాత ఆ విధంగా పడుకోబెట్టుకునే ఉండేవాళ్ళమండి. ఆ విధంగా పడుకోబెట్టుకోవడం వల్ల పిల్లలు వెయిట్ గెయిన్ అవుతారు. బయట నుంచి ఇన్ఫెక్షన్స్ అవి పిల్లలకి రాకుండా ఉంటాయి. ఇన్ఫెక్షన్స్తో పోరాడే ఇమ్యూనిటీ అనేది పిల్లలకి పెరుగుతుందన్నమాట. అదేవిధంగా మనకి పిల్లల్ని బాక్స్లో పెట్టినప్పుడు ఎంత హీట్ అయితే ఉంటుందో, అంటే హీట్ ఎక్కువగా ఉండడం వల్ల పిల్లలు వెయిట్ గెయిన్ అవుతారు కదండి ఆ టైంలో. సో ఆ హీట్ అనేది వాళ్ళకి ఉంటుంది. సో, అర్జున్ సాహితీని పడుకోబెట్టుకునేవారనమాట గుండెల పైన ఎక్కువగా. నేను సాత్విక్‌ని పడుకోబెట్టుకునే వాళ్ళం. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఈ మెథడ్ మేము ఫాలో అవుతూ ఉన్నామనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఎవరో ఒకరు గుండెల పైన పడుకోబెట్టుకునే వాళ్ళం. సో, డైరెక్ట్ స్పర్శ ఉండాలన్నమాట పిల్లలకి. ప్రీమెచ్యూర్ బేబీస్ రికవర్ అవ్వడానికి ఈ కేఎంసి మెథడ్ కూడా చాలా ఎఫెక్టివ్‌గా పనిచేస్తుంది. ఆ విధంగా సాహితీ, సాత్విక్ ఇద్దరిని కూడా చాలా కేరింగ్‌గా చూసుకునే వాళ్ళమండి. నిజంగా నా డెలివరీ టైంలో నాకు దేవుడు నా పక్కనే ఉన్నాడేమో అని ఇప్పటికీ అనిపిస్తూ ఉంటుందండి నాకు. సాహితీ, సాత్విక్ ఇద్దరు మిరాకిల్ బేబీస్ అనమాట. అంటే ఇంటి దగ్గర ఉమ్ము నీరు లీక్ అయిపోయిన దగ్గర నుంచి నన్ను హాస్పిటల్‌లో జాయిన్ చేసి డెలివరీ అవ్వి వాళ్ళని మళ్ళీ బాక్స్‌లో పెట్టడం, వాళ్ళు మళ్ళీ సేఫ్‌గా నా దగ్గరికి రావడం, ఇదంతా కూడా వెనక్కి వెళ్ళి ఆలోచించుకుంటుంటే నాకు అప్పుడు నిజంగా దేవుడు నా దగ్గరే ఉన్నాడేమో, నా పక్కనే ఉన్నాడేమో, ఇదంతా ఆయనే మంచిగా జరిగేలాగా చేశారేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే అండి, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు పాజిటివ్‌గా ఉండండి. పాజిటివ్ ఆలోచనలతోనే ఉండండి. నెగెటివ్ ఆలోచనలు అస్సలు ఆలోచించకండి. నాకు అమ్మాయి పుడుతుందా? అబ్బాయి పుడుతుందా? లేదంటే నాకు తొందరగా డెలివరీ అయిపోతుందేమో, ఇవి జరుగుతాయేమో, అది జరుగుతుందేమో అనే నెగెటివ్ ఆలోచనలే వద్దండి. అసలు మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే గనక ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా సరే ఇంట్లో పెద్దవాళ్ళనే సంప్రదించండి. ఫోనుల్లో చూడడం, మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే పెద్దవాళ్ళకి చెప్పకుండా ఫోనుల్లో చూడడం, వాళ్ళు చెప్పింది విని భయపడిపోవడం, అవే మనసులో పెట్టుకోవడం, ఆలోచించడాలు ఇటువంటివి వద్దు. అసలు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఫోన్ ఎక్కువగా యూజ్ చేయకండి, చూడకండి. ఎక్కువగా మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి, పాజిటివ్గా ఆలోచించండి, మంచి మంచి బుక్స్ చదవండి, మీకు ఇష్టమైన మ్యూజిక్ వినండి, మీకు ఇష్టమైన వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. మంచి ఆలోచనలతో ప్రెగ్నెన్సీ జర్నీ మొత్తం కూడా హ్యాపీగా స్పెండ్ చేయండి. అమ్మాయి పుడుతుందా, అబ్బాయి పుడుతుందా, ఇటువంటి ఆలోచనలు అన్నీ కూడా అసలు వద్దు. ఎవ్వరు పుట్టినా సరే హెల్తీగా పుట్టాలి భగవంతుడా అని మాత్రమే కోరుకోండి.
నేనైతే అలాగే కోరుకునేదాన్నండి. రోజుకి ఒక 10-15 సార్లు అయినా సరే పొట్ట మీద చేయి పెట్టుకొని, భగవంతుడా పొట్టలో ఇద్దరు బిడ్డలు ఉన్నారు, వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంగా పుట్టాలి, అమ్మాయిలైనా పర్వాలేదు అబ్బాయిలైనా పర్వాలేదు, వాళ్ళు చాలా ఆరోగ్యంగా పుట్టాలి అని కోరుకునేదాన్ని. అలాగే కోరుకోవాలి కూడా అండి. ఈ రోజుల్లో ఆరోగ్యమే మహాభాగ్యం.
నేను నా ట్విన్ ప్రెగ్నెన్సీలో అమ్మాయిలు పుడతారా అబ్బాయిలు పుడతారా అని ఎప్పుడూ ఆలోచించుకోలేదండి. అంటే ఎవరు పుట్టినా పర్వాలేదని అనుకునేదాన్ని. అయితే మా చిన్న వదినండి, వదిన మీకు అమ్మాయి అబ్బాయి ఇద్దరు పుడితే బాగుంటుంది అని ఒక ఫోటో ఫ్రేమ్ ఉంటుంది కదండి పెద్దది, పిల్లల ఫొటోస్ ఉంటాయి కదా, అమ్మాయి అబ్బాయి ఉన్న ఫోటో ఫ్రేమ్ పెద్దది తీసుకొచ్చి నేను పడుకునే రూమ్లో నా బెడ్ దగ్గర పెట్టిందండి, అంటించింది అనమాట అమ్మాయి అబ్బాయి ఉన్న ఫోటో ఫ్రేము. అది చూసుకుంటూ ఉండేదాన్నండి నేను. అసలు ట్విన్స్లో అమ్మాయి అబ్బాయి పుట్టడం కొంచెం రేర్ కదా, ఎవరికో కానీ పుట్టరు కదండి.
అమ్మాయి, అబ్బాయి పుడతారని నేనెప్పుడూ అనుకోలేదు. అయితే ఇద్దరు అబ్బాయిలు లేదంటే ఇద్దరు అమ్మాయిలు పుడతారని అనుకున్నాను గానీ, మా వదిన, మా చిన్నొదిన ఫస్ట్ టైమ్ అందనమాట. మీకు అమ్మాయి, అబ్బాయి పుడితే బావుంటుంది అని. సో, నిజంగానే మా వదిన నోటి వెంట ఏ ముహూర్తాన వచ్చిందో గానీ అది నిజమైందనమాట. ఈ విధంగా నా twin pregnancy journey మొత్తం కొంచెం టిపికల్‌గా, కొంచెం ఇష్టంగా, కష్టంగా ఈ విధంగా జరిగిందనమాట. సో, ప్రెజెంట్ అయితే అందరం చాలా హ్యాపీ అండి. అప్పటి రోజులు గుర్తొస్తే మాత్రం కొంచెం భయంగానే ఉంటుందనమాట. మా అమ్మ అయితే ఎక్కువ భయపడిపోతుందండి. అమ్మో! ఆ రోజులు మళ్ళీ తలుచుకోకూడదు అని అంటూ ఉంటుందనమాట. అమ్మే ఎక్కువగా ఆ టైంలో స్ట్రెస్ ఫీల్ అయిందండి. ఎందుకంటే నేను ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి అమ్మ నాతో పాటే ఉంది కాబట్టి, ఇంకా సెవెంత్ మంత్‌లో నేను పడిన ఆ నొప్పులు గానీ, ఆ కష్టం గానీ అమ్మ చూడలేకపోయిందనమాట. ఇంకా ఆ రోజులు గుర్తు చేసుకుంటే అమ్మ ఇప్పటికీ ఫీల్ అవుతూ ఉంటుంది. బట్ దేవుడు చల్లగా చూశాడు అందరినీ. సో, అందరం సేఫ్‌గా ఉన్నాం. ఇప్పుడైతే ప్రెజెంట్ అయితే హ్యాపీ. ఇంకిక్కడ నేను చేపల పులుసు తయారు చేస్తున్నాను. ప్రిపరేషన్ మీకు ఆల్రెడీ తెలుసు కదండి, క్లియర్‌గా చెప్పనవసరం లేదు కదా! సో, నా ఛానల్లో మీరు 3-4 టైమ్స్ చేపల పులుసు వీడియో చూశారు. చేపల పులుసు మీద ఎటువంటి ప్రయోగాలు అయితే చేయనండి నేను. ఎప్పుడు ఒకే విధంగా అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు ఏ విధంగా అయితే ప్రిపేర్ చేస్తారో అదే విధంగా తయారు చేస్తూ ఉంటాను. ఇంక ఈ రోజు అయితే బెండకాయలు ఉన్నాయన్నమాట ఇంట్లో. ఈ చేపల పులుసులో బెండకాయలు కూడా వేసి తయారు చేస్తున్నాను. ఈరోజు ఫ్రైడే అండి, నేనైతే తిన్ను. ఫ్రైడే రోజున ఆయన కూడా ఎక్కువగా నాన్ వెజ్ ఇంట్లోకి తీసుకురారు. కానీ ఫ్రెష్గా ఉందంటండి చేప. ఫ్రెష్ చేప అప్పుడే పట్టారంట. అందుకని లైవ్ ఫిష్ కాబట్టి ఆయనకి తీసుకోవాలి అనిపించిందంట. బంగారు తీగ చేప అండి ఇది, పెద్ద చేప అనమాట. సో తీసుకున్నారు. ఈరోజు ఆయన తింటారు, 2 పీసులు తింటారు. మళ్ళీ ఇది ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. సాటర్డే ఎవరు తినరు, ఇంక మళ్ళీ సండే తింటాము. నాకు చేప ఫ్రిడ్జ్లో పెడితే ఇష్టం ఉండదండి, ఫ్రెష్గా వండేసుకోవాలి. వండుకున్న పులుసు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినడానికి ఇష్టపడతాను కానీ అది రాగా ఫ్రిడ్జ్లో పెట్టేసి వండుకోవాలి అంటే ఇష్టం ఉండదన్నమాట. చప్పబడిపోయినట్టు అలా అనిపిస్తుంది అనమాట. అందుకని చేప మొత్తం పులుసు పెట్టేశాను, ఫ్రిడ్జ్లో పెడతానండి. సండే కూడా యూజ్ అవుతుంది కదా అని మొత్తం పులుసు పెట్టేశాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. సో ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.